ఏమండి, కొంచెం బ్యూటీ పార్లర్ తీసుకెళ్ళొచ్చు కదా నాకు.
బ్యూటీ పార్లర్ కా?
ఉమ్.
పట్టుకుంటే పట్టులే జారిపోతున్నావే నువ్వు, నీకెందుకే బ్యూటీ పార్లరు? అలాంటి అలవాట్లు లేని వద్దు జ్యోతి. నీ అందం ఎవ్వరికి రాదే, చక్కగా ఉంటావు నువ్వు. సరేనా? ఇది కాస్త టీ పట్టుకుంటా. భార్యని పడగొట్టడం ఎలా? వాళ్ళకి బాధ పెట్టకుండా, నొప్పించకుండా చిన్ని చిన్ని చిట్కాలతోని వాళ్ళు నవ్వుకుంటూ ఉండేటట్టు చేయొచ్చు మనం. ఇంకా ఎలాంటి ఉన్నాయి ముందు ముందుకి ఇంకా.
ఏమండి, ఇక్కడ షాపింగ్ మాల్ కొత్తగా ఓపెన్ చేశారు. పదివేల రూపాయల చీర ఐదు వేలకి ఇస్తున్నారు. ఏంటి పదండి కొనుక్కుందాము.
ఇప్పుడు పదివేల రూపాయల చీర, ఇరవై వేల రూపాయల చీర కాదు జ్యోతి. చీర కడితే మనకు అందం రావడం కాదు, వంద రూపాయలు చీర కట్టినా చీరకు అందం రావాలి. నువ్వు వంద రూపాయలు చీర కట్టినా లక్ష్మీదేవిలాగా ఉంటావే. ఎందుకు అనవసరం డబ్బులు ఖర్చు? డబ్బులే ఇస్తాను, వేరే దానికి ఉపయోగించు. నువ్వు ఏది కట్టినా అందంగా ఉంటావు జ్యోతి. ఆ మాత్రం దానికి ఐదేసి వేలు పదిహేను వేలు ఎందుకు చెప్పు? సరేనా? వెళ్ళు.
అలాగేనండి.
సింపుల్ అండి, ఇలా తప్పించుకోవడమే వాళ్ళు షాపింగ్ అనేటప్పుడు. చక్కగా వాళ్ళు పొగిడమే, ఏ బాధ ఉండదు. వాళ్ళకి బీపీ కానీ వచ్చింది అనుకోండి, మనకు బొవ్వ ఉండదు. అది మటుకు చూసుకోండి. వాళ్ళని నొప్పించకుండా చక్కగా ఇలా సింపుల్గా వాళ్ళు పొగిడేస్తే చాలు. ఈ స్టెప్ టూ ఇది. ఇంకా మా ఆవిడ బోల్డ్ అడిగితే చూస్తుండండి అలాగని.
ఏమండి ఏమండి ఇక్కడ రెస్టారెంట్లో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అద్దరిపోద్దట, వెళ్దామండి.
ఎవరు చెప్పారే?
మా మా ఫ్రెండ్ వాళ్ళు వెళ్ళారండి, చెప్పారండి.
ఎవరు చెప్పారు? వాళ్ళ మొహం. నువ్వు వండిన దానికన్నా బాగుంటుందా జ్యోతి బిర్యానీ? ఇక్కడ ఏ హోటల్కి వెళ్ళినా నాకు తిన్నట్టే ఉండదే. నువ్వు అంత అమృతంగా వండుతావే. మా అమ్మ తర్వాత నువ్వే జ్యోతి వంటల్లోని. నిజంగా నాకు ఎక్కడ ఇలా ఇలాగ వచ్చిన మెతుకు ముట్టబుద్ధి అయ్యదు. వాళ్ళంటే వాళ్ళకి వండుకోవడం రాదు, వాళ్ళకి వండుకోవడం రాకే ఎక్కడ తిన్న అబ్బా సూపర్ అబ్బా సూపర్ అనిపిస్తుంది. నాకు ఇంట్లోని ఎంత చక్కని ఫుడ్ దొరుకుతుండగా ఆ బయట నాకు అస్సలు ఏటి నచ్చ, చప్ప చప్పగా అదొకలాగుంటుందబ్బా. నీ వంట ఎవ్వరికి రాదు జ్యోతి, ఆ విషయంలో డోకా లేదే. చేచే వద్దు, కూర తెస్తాను, ఇంట్లో బిర్యానీ చేసి, సరేనా?
సరే, అలాగేనండి.
ఈలోపు మసాలాలు రుబ్బిసుకో.
ఆ.
అదండి, సింపుల్గా ఇలా తెగ్గొట్టడమే. అల్లి అల్లి నొప్పించకుండా సింపుల్ తెగ్గొట్టేయాలి మనం. ఇది స్టెప్ త్రీ. నాకు మా ఆవిడని తీసుకెళ్దామని ఉంది, కాకపోతే నెలాఖరు కదా, కొద్ది బడ్జెట్ ప్రాబ్లము, అందుకని ఈ రకంగా కొద్ది చెప్పి కన్విన్స్ చేసుకోవడమే. తర్వాత డబ్బులు ఉంటే ఒకటి తీసుకెళ్తాం అనుకోండి, అది వేరు అది. కానీ నొప్పించకుండా చెయ్యండి, భార్యలు మటుకు బాధ పెట్టొద్దు మీరు, ఓకేనా? డన్. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్లోని అసలు ఉంటాయి ఇంకానే. Okay, bye.